హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా ఎప్పుడూ చాలా చాలా బాగుండాలని చెప్పి కోరుకుంటూ, అలాగనే ఈరోజు ఒక ప్రయాణం అయితే ఉందండి. ఏ ప్రయాణానికి వెళ్ళినా కానీ మీకైతే ఒక వీడియో అనేది నేను షేర్ చేస్తూ ఉంటాను, అది మీ అందరికీ తెలుసు. అయితే ఈరోజు కూడా ఒక ప్రయాణం ఉంది. వేదాద్రి లక్ష్మీనరసింహస్వామి దర్శనానికి అయితే బయలుదేరామండి. అయితే బయలుదేరాము. ఇంకా పిల్లలతో అంటే మీకు తెలుసు కదండి, ఆయుషు వాళ్ళు రెడీ అవ్వడము, పండు వాళ్ళు రెడీ అవ్వడము చాలా చాలా అనమాట. ఎంత ఎర్లీగా వెళ్ళాలి అని మేము అనుకున్నా కానీ పిల్లల పనుల వల్ల, పిల్లలు కొంచెం అల్లరి చేయడము, టైంకు స్నానం చేయకపోవటము, మనం స్నానం చేస్ చేద్దామన్నా కానీ వాళ్ళు టైంకి రారనమాట. ఇద్దరు అల్లుళ్ళు రెడీ అయిపోయారు, పిల్లలు రెడీ అయిపోయారు. ఇంకా బాబు అయితే కారు కూడా తీసి పక్కన పెడుతూ ఉన్నాడు అనమాట. అంటే ఇంకా మేము కారు తీయంది ఇంట్లో నుంచి కూడా కదలము అని మా బాబు అయితే ఫిక్స్ అవుతూ ఉంటాడు అప్పుడప్పుడు అలా.
అయిపోయింది మన మన పార్ట్లో అంతా అయిపోయింది బ్రో.
ఇంకా ఎలాగోలా అటు చేసి ఇటు చేసి తొమ్మిది అన్న ప్రయాణం అయితే పదిన్నర చేసామండి.
ముగ్గురు ముగ్గురు యాక్సెప్ట్ అయ్యారు ఒకడు నిన్న ప్రదీప్
ఎటు వెళ్తున్నా కానీ కొంచెం పిల్లలతోటైతే కానీ మేము వెళ్తున్న ప్రయాణం అయితే ఎప్పుడూ కూడా డిలే అవుతూ ఉంటుంది, కొంచెం అయితే డిలే అవుతుందండి.
చేశాడు తరుణ్ గారు, వాడి మిషన్ ఉంటారు, వీడు ఏం కొట్టాడు దరిద్రం కొట్టాడు అని చూడాలి. చూసేసుకొని దాన్ని సెట్ చేసుకోవాలి. అది త్రీ డేస్ ఫోర్ డేస్ ఎదుటోడు మనం కొట్టుకోవడం చాలా ఈజీ, ఎదుటోడు కొడితే కష్టం,
అది ఇక మీకు కూడా తెలుసు, మీ ఇంట్లో పసిపిల్లలు ఉంటే కూడా మనము టైంకి వెళ్ళాలన్న టైంకి అయితే ఏ అకేషన్ కూడా కొంచెం అయితే చేరుకోలేమండి.
ఇంకా కష్టం. అది ఎంత ఓపికతో కూర్చొని చేయాలి. ఒక రెండు మూడు రోజులు అభయకి లీవ్ పెట్టి మనం కూర్చుంటేనే స్ట్రీమ్ లైన్ అయిపోతుంది, ఇదంతా కాదు.
మేము కూడా ఇలా అందరం కలిసి బయలుదేరాము. అయితే ఇంకొక మాట అండి, ఈరోజు మొత్తం ఫ్యామిలీ అంతా కూడా ఫుల్ అవుతాము వెళ్తాము అనుకున్నా అనుకున్నాము.
కోట రాంబాబు అని మధురలో ఉన్నాడు బ్రో, వాడికంటే మా వంతు జాయిన్ అయ్యాడు పార్ట్నరు.
కానీ మా వారైతే మాత్రం కొంచెం జర్నీ అయితే నేను చేయలేను, మీరైతే వెళ్ళండి, నన్నైతే కొంచెం బలవంతం పెట్టొద్దు అనేసరికి సరే ఓకే, మరీ బలవంతం పెట్టొద్దు అనుకొని సరే మా వరకైతే ఫిక్స్ అయ్యి ఇంకా వెళ్తూ ఉన్నామండి.
రియాజ్ అంట, అది మన ప్రభాకర్ అన్న రియాజ్ అంట, త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ అంట బిగ్ డీల్. సంవత్సరం త్రీ అండ్ హాఫ్ జస్ట్ చిన్న ఫరము, పెద్ద ఏం లేదు, రెండు ఇండివిజువల్స్ జిఎస్టీ మనం ఎంత తీసుకుంటాం బ్రో? తిప్పి కొడితే కూడా లక్ష రూపాయలు లోపు తీసుకుంటాం. త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ అంట.
ఎక్కడికి వెళ్తున్నా కానీ ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు ఎప్పుడూ ఆగిపోతూ ఉంటారనమాట.
ఏంది బ్రో అన్యాయం? మనకు పదివేలు ఇవ్వడానికి ఆలోచిస్తారు బ్రో, అందరూ లెక్కలేస్తారు.
ఒక్కోసారేమో జర్నీలో మా బాబు ఉండడు, ఒక్కోసారేమో పెద్దల్లుడు గారు ఉండరు, ఒక్కోసారేమో చిన్నల్లుడు గారు ఉండరు.
త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ బ్రో. ఏ రేషియోలో చూసినా నెక్స్ట్ డివైడ్ అంటే మనం అక్కడ నుంచి వేరే చోట చూస్తే మనకి ఏం ప్రాబ్లం
మా పాపలిద్దరూ, నేను, మా మనవళ్ళు మనవరాళ్ళు అయితే ఖచ్చితంగా ఉంటామండి ఏ అకేషన్కి వెళ్తున్నా కానీ.
ఇదేంటి వీడు వీడు అంత సగం అరగుండి చేసేది అని చెప్పాడు
అంటే నాకు పిల్లలతోటి ఎక్కువ స్పెండ్ చేసే అలవాటు అనమాట.
అది ఏదో బ్రో ఏం చేస్తున్నావు?
మా పిల్లలతోటి ఎలా స్పెండ్ చేస్తూ వస్తున్నానో అలాగనే ఇప్పుడు ఐషు వాళ్ళతో కూడా ఎటు వెళ్తున్నా కానీ ముందు వాళ్ళు మీరు వస్తారా, ఇక్కడ పలానా ఫంక్షన్ ఉంది వెళ్తున్నాము మీరు వస్తారా అని చెప్పి వాళ్ళని అడగడం నాకు అలవాటు.
అది ఒకసారి టచ్ అయ్యి మహారాజా అది కూడా మియాపూర్ అయిపోయింది.
అలాగనే అమ్మ అడిగింది అని చెప్పి వాళ్ళు కూడా ఏంటంటే
ఓకే.
అక్కడ కూర్చో ఐషు.
కొంచెం తొందరగా పనులు చేసుకొని వచ్చేస్తామమ్మా, లేదా రేపు రేపు ఫంక్షన్ అనుకోండి ఈరోజే ఇంటికి వస్తామమ్మా అని చెప్పి అలా వస్తూ పిల్లలతోటి వెళ్ళడం అలవాటు కాబట్టి ప్రతి ఫంక్షన్లో మేమైతే అటెండ్ అవుతూ ఉంటాము.
ఇప్పుడు ఎట్లా వస్తుందో పార్కింగ్. ఎక్కడికి ఐషి?
ఇంకా మగవాళ్ళు అనేది మాత్రం వీళ్ళకి కొంచెం పనులు ఉంటాయి కాబట్టి వీళ్ళైతే అన్నిటికీ రారు. కానీ ఈరోజైతే అందరం కలిసి వెళ్తూ ఉన్నామండి. చాలా సరదాగా అనిపించింది. ఇంకా ఇది ఒక్క చోట అయితే మీకు చెప్పాలి, ఇది మేము వైరా నుంచి వేదాద్రి వెళ్ళే రూట్ కదండి. ఇక్కడ పాలడుగు అనమాట. ఇది పాలడుగు అనే ప్రాంతం ఊరు. ఈ పాలడుగులో ఇక్కడ మాత్రం సోడాలు అయితే బాగా ఫేమస్ అండి. మనము వందలు వందలు పెట్టి డ్రింక్స్ తాగి అబ్బా తాగిన తర్వాత, తాగే ముందు అయితే సరదాగానే మంచిగా తాగుతాము. కానీ తాగిన తర్వాత అబ్బా ఆరోగ్యం ఆగం చేసుకుంటున్నాము, చీ డ్రింక్ ఎందుకు తాగాము, స్ప్రైట్ ఎందుకు తాగాము అలా అనుకుంటూ ఉంటాము. కానీ ఒక్క నిమ్మకాయ సోడా తాగి చూడండి అండి, ఎంత బాగుంటుందో. అలా ఇక్కడ మేము ఈ జ ఇటు ఎప్పుడు జర్నీ చేస్తూ ఉంటామండి. ఒక మంత్లో ఒక్కసారైనా కానీ డెఫినెట్గా వస్తూ ఉంటాం అన్నమాట ప్రయాణానికి. అప్పుడు ఖచ్చితంగా ఇక్కడ వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ, లేదా రెండు వైపులో వెళ్ళే వచ్చేటప్పుడు రెండు సార్లు అయినా కానీ ఇక్కడ కొంచెం అయితే మాకు ఈ నిమ్మకాయ నీళ్ళు తాగడం అనేది అయితే సరదా అండి. చాలా ఇష్టం అనమాట. సరదా కూడా కాదు, ఇష్టం. ఇష్టాన్ని అది ఇష్టమైనప్పుడు మనం తాగాలన్న తాపత్రయం ఉన్నప్పుడు మాత్రం చాలా సంతోషం అనిపిస్తుంది. అయితే ఈరోజు పిల్లలకు కూడా కొంచెం అయితే ఈ నిమ్మకాయ సోడా అది ఇది షేర్ చేస్తూ ఉన్నామండి. పిల్లలు కూడా ఆగట్లేదు, మా దగ్గర ఉన్న గ్లాసులు చూసేసి వాళ్ళు కూడా అడుగుతున్నారు. మనం పిల్లలకి అన్నీ కూడా ఫ్రూ ఫుడ్ పెట్టడానికే మనం ఎంకరేజ్ చేస్తూ ఉండాలండి. వద్దు వద్దు అనకుండా కొంచెం కొంచెం వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు కాబట్టి చిన్న పిల్లలు అయితే మాత్రం జలుబు చేస్తుంది అలా అంటాము నిమ్మకాయ సోడాలు అవి. కానీ ఇప్పుడు ఐషుకి వన్ ఇయర్ దాటింది, పండుగాడికి కూడా వన్ ఇయర్ దాటింది కాబట్టి ఇద్దరికి కూడా ఏ ఫుడ్నైనా ప్రిఫర్ చేయడానికి మేమైతే ఇష్టపడుతూ ఉంటాము.
ఆగమ్మాయి.
ఇంట్లో ఏదైనా తింటూ ఉంటే కూడా అది పెడతాము, లేదా బిస్కెట్స్ ఇస్తూ ఉంటాము. వాళ్ళకి తినేవన్నీ కూడా అలా ఇవ్వాలి కదండి. ఎప్పుడు పాలు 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 అంటే పాలలో ఏముందండి బలము. ఇప్పుడు పిండి పాలు వాళ్ళ డబ్బా పాలు ఏం బలం ఉండదండి. కాకపోతే ఈ మధ్య కాలంలో ఒక టూ మంత్స్ నుంచి మాత్రం ఇద్దరికి కూడా గేదె పాలను తీసుకొని పోస్తూ ఉన్నారండి. అందుకోసమే కొంచెం హెల్తీగా ఉన్నారు పిల్లలిద్దరూ కూడా. ఇలా ఐషు వాళ్ళతో అయితే ఇక జర్నీ అయితే చెప్పనక్కర్లేదండి. సీట్లలో మా ఒళ్ళో కూర్చోకుండా కిందికి రావటము, వెనక సీట్లో పండుగాడు ఉంటే ఏమో పండు దగ్గరికి అన్న అన్న అనుకుంటూ వెళ్ళడము, అబ్బబ్బా ఎంత చేస్తూ ఉన్నారనమాట. కానీ ఎంత అల్లరి చేసినా కానీ ఎంత విసుక్కున్నా కానీ మళ్ళీ వెంటనే దగ్గరకు తీసుకుంటామండి. ఇక నేను కొంతసేపు నా దగ్గర ఉంచుకొని వాళ్ళ డాడీ దగ్గరికి అయితే పంపించేశాను ఐషు గాడిని. ఇంకా ప్రతి మూమెంట్ని కూడా ఇలా మేము అక్కడ మాట్లాడిని చాలా సరదాగా ఉన్నాయండి. మా ఐషు వాళ్ళ మాటలైతే ఎంత సరదాగా ఉన్నాయో, కానీ డిస్టర్బెన్స్ అనమాట బాగా అనమాట, అవి పెట్టాది కావట్లేదు. మంచి మైకులు ఉన్నట్టయితే భలే మా ఐషు వాళ్ళ మాటలైతే ఎమ్మటే మీకు పంపించేదానండి నేను. ఇంకా కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నాం కాబట్టి నా వాయిస్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. బోనకల్ బ్రిడ్జ్ ఎక్కుతున్నామండి. ఇక్కడ నుంచి ఇంకొక ట్వంటీ కిలోమీటర్స్ అయితే మనకి వేదాద్రి వస్తుంది. మేము మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరాం కాబట్టి మాకు షార్ట్ కట్ అండి. అమ్మపాలెం నుంచి ఇలా షార్ట్ కట్లో వస్తాము. అయితే మేము వచ్చిన పని ఏంటి అంటే అండి, దర్శనానికైతే కాదండి ఈరోజు, అంటే వీలు పట్టి దర్శనం చేసుకోవడము. ఇక్కడికి ఎందుకు ఎందుకు వచ్చామంటే పెద్దవాళ్ళకి పెట్టుకునేవి ఉంటాయి కదండి.
వన్ ఇయర్ మనకి అలాగనే ఇంకా మా ఫ్యామిలీస్లో అయితే వన్ ఇయర్కి ఒక్కసారి ఖచ్చితంగా కూడా చనిపోయిన వాళ్ళకి కర్మకాండలు అంటారు కదండి, అలా మేము ఆ పని మీద వచ్చామండి. అయితే ఇంట్లో పసిపిల్లగాడు ఉండటం వల్ల పెద్ద పాప వాళ్ళ ఇంట్లో కుదరట్లేదు అనమాట. వాళ్ళ అత్తగారిది తిథి పెట్టుకుంటూ ఉన్నామండి. అయితే ఎట్లా కుదరట్లేదు అని అంటే వాళ్ళు ఏం చేశారు అంటే, సరే మనకి ఖమ్మంలో కూడా ఉన్నాయి ఇలా పెట్టేవన్నీ కూడా చాలా ఉన్నాయండి, కానీ అక్కడ ఇక్కడ ఎందుకు, చక్కగా వేదాద్రి దేవస్థానంలో పెడితే మనకి కూడా కొంచెం పుణ్యం వస్తుంది అని చెప్పి పెట్టే ఖర్చు ఎక్కడైనా సేమ్ అవుతుందండి, ఏం దానికి తగ్గేది ఉండదు, దీనికి తగ్గేది ఉండదు. కాకపోతే ఏంటంటే ఇది దేవుడి సన్నిధి, దేవుడి సన్నిధిలో పెట్టేసుకొని అలాగనే మళ్ళీ కొంత మనం డొనేషన్ ఇద్దాము అన్న ఉద్దేశం మా పెద్దలుడు గారికి మనసులో వచ్చిందండి. మనసులో వచ్చి పెద్ద పాపకు చెప్పడం జరిగింది, మాలతి మనం ఇలా అక్కడ పెట్టుకుందాము, అయితే ఎక్కువ మనం ఇంట్లో పెట్టుకుంటే అండి మనం మనకు దగ్గరగా ఉన్న బంధువులను అయితే ఖచ్చితంగా పిలుచుకుంటామండి. కానీ ఇది కొంచెం మనం వేరే ఊరు వచ్చాం కాబట్టి అందరినీ పిలవడానికి అనుకూలం ఉండదనమాట. అటుపక్క వాళ్ళ అత్తింటి వాళ్ళ వైపు మెయిన్ వాళ్ళు ఉంటారు, ఇటు పుట్టింటి వాళ్ళ వైపు మెయిన్ వాళ్ళు ఉంటారు, అంతే తప్ప చుట్టాలు స్నేహితులు ఇట్లా అయితే ఏమి ఉండరండి. అయితే మేము బయలుదేరే ముందు చెప్పా కదా, మా వారు అంతసేపు నేను కూర్చోలేను రాలేను అన్నారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అండి అబ్బా వసతి అయితే సూపర్ ఉందండి. అయితే మేము ఇట్లా వసతి ఉంటుంది అనుకోలేదన్నమాట, కూర్చోవడానికే ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి ఆయన గారు రాను అంటే సరే ఓకే అన్నాము. కానీ ఒక రూము ప్రమోట్ చేశారండి. అంటే ఇక్కడ ఇలా పెట్టుకుంటాము అన్న వాళ్ళకి ఇస్తారేమో నాకైతే తెలియదు. మేము ఇక్కడికి అయితే అన్నదానానికి ఒకసారి వచ్చినప్పుడైతే మామూలుగా మేము కుర్చీలో కూర్చొని అన్నదానం టైంకి అన్నదానం చేసేసి అయితే వెళ్ళిపోయినామండి. ఒక త్రీ మంత్స్ బ్యాక్ వచ్చాము మేము ఇక్కడికి దర్శనానికి వచ్చి ఇలా ఇక్కడ అన్నదానం చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చేసాము ఆ రోజు. కానీ ఈ ఇది తిథులు పెట్టుకునే వాళ్ళకి మరి స్పెషల్గా రూము ప్రమోట్ చేస్తారనుకుంటా అండి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉంటారు, కూర్చోలేరు కాబట్టి కాసేపు పడుకుంటారని చెప్పి ఒక రూమ్ అయితే ఇచ్చారు. ఇలా నేనైతే ఇంకా ఇక్కడ డొనేషన్ చేసిన వాళ్ళందరి పిక్స్ కూడా రాసిన బోర్డ్స్ అన్నీ కూడా పెడుతూ ఉన్నానండి. ఎందుకు అంటే అన్నదానం ఎంత గొప్పదో మీకు తెలుసు కదండి. అన్నదానానికి ఇచ్చే దాతలు కూడా మనం అప్పుడప్పుడు తలుచుకోవాలి అని చెప్పి ఈ ఇవన్నీ కూడా నేను ఇక్కడైతే వీడియో అనేది తీసుకుంటూ ఉన్నాను. మాకు ఇచ్చిన రూము, పిల్లలు, బాబు అందరూ కూడా ఇందులో ఉండిపోయారండి. ఎందుకు అంటే రూమ్ లేకపోతే మేము కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళమండి. ఎందుకంటే వాళ్ళ అమ్మా నాన్న కార్యక్రమం దగ్గర ఉన్నారు, నేను బాబును పట్టుకోవాలి, మళ్ళీ ఐషుగాడు ఆడుకుంటూ ఉంది, ఐషుని పట్టుకోవాలి. ఇక ఇలా పిల్లలు కాసేపు బయట అయితే ఈ సిమెంటు ఇవి కూర్చునేవి సిమెంట్ బల్లలు ఉండేసరికండి వీళ్ళు కొంచెం అక్కడ ఆడుతూ ఉంటే మళ్ళీ భయం వేస్తుంది అనమాట, ఎక్కడ తగులుతుందో. వాటి కిందికి వెళ్ళి ఆడుతున్నారండి. ఐషు వాళ్ళైతే మామూలుగా ఆడుకుంటే పర్వాలేదు, కానీ వాటి కిందికి వెళ్ళి లేవడం చేయడం చేస్తున్నారు. ఎక్కడ ఏం తగులుతుందో అని మళ్ళీ కొంచెం రూమ్లోకి వెళ్ళేసి డోర్ పెట్టుకోవడము, లాక్ చేయడము, బయటికి రాకుండా అయితే చూస్తూ ఉన్నాము. కానీ ఎంత మేము చేసినా కానీ రూమ్లో కంటే కూడా బయటే వాళ్ళు సరదాగా ఆడుకుంటూ ఉన్నారనమాట. అయితే ఇలాంటి మనం ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకునేటప్పుడు పిల్లలతో వచ్చినప్పుడు అండి వసతి లేకపోతే మాత్రం ప్రత్యక్ష నరకం అయితే చూస్తామండి. కానీ ఇక్కడ చక్కగా అన్నమాట వీళ్ళు కింది కింద మొత్తం కూడా అండి ఇట్లా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది పైనంతా కూడా ఉండడానికి ఇలా ఏర్పాటు చేశారు. పెద్ద హాలు, ఒక ఐదారు ఫ్యామిలీలు వచ్చినా కానీ ఉండే అంత వసతి అనమాట. ఇందులోనే మళ్ళీ డబల్ బెడ్రూమ్ హాల్ హాల్ ఇచ్చి అట్లా కూడా ఇచ్చారు. అయితే ఇది మాకు సింగిల్ బెడ్రూమ్ అయితే ఇచ్చారండి. ఇలా చక్కగా ఉంది. పెద్దవాళ్ళు వచ్చినా కానీ ఏదైనా మనం దేవుడికి పెట్టుకోవాలి అన్నప్పుడు, ఇలా పెద్ద పెద్దవాళ్ళకి పెట్టుకోవాలి అన్నప్పుడు ఇబ్బంది పడతామేమో అన్న ఫీలింగ్ అయితే ఏం లేండి. వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుళ్ళో మాత్రం చక్కగా ఆధ్వర్యంలో మాత్రం ఇలా ఇదైతే బాగుందండి.
అమ్మ ఇద్దరు ఇట్రండి.
కార్యక్రమాలు చేసుకోవడానికి చాలా బాగుంది. అలాగనే నిత్య అన్నదానం అనేది ఎప్పుడు జరుగుతుందండి. నిత్యం ఇక్కడ నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు కదా, అలా ఎప్పుడు నిత్యం అన్నమాట. దాతలు దాతలు ప్రో మనకి వాళ్ళు ఇచ్చింది ప్రతి ఒక్కళ్ళకి కూడా మళ్ళీ వినియోగిస్తూ అన్నదాన కార్యక్రమాలు అయితే నిత్యం జరుగుతాయండి. ఆ భోజన పలహారాలు కూడా చాలా శుచిగా శుభ్రంగా చేస్తారు. చాలా హెల్త్కు మంచివైనవే వండుతారండి, చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ అన్నదానం చేస్తే మంచిదండి. మీరెవరైనా లక్ష్మీ వేదాద్రి దర్శనానికి వచ్చినప్పుడు తప్పకుండా మనకి ఎంట్రీలోనే ఉంటుందండి అన్నదాన ప్రసాదం అనేది, ఎక్కడో ఉండదు. మనకి గుడి ఎంట్రీలోనే ఫస్ట్ అన్నదాన కార్యక్రమం సత్రం అనేది ఉంటుందండి. ఎవరు ఇక్కడ మాత్రం ఖచ్చితంగా అన్నదానం అయితే చేసి వెళ్ళండి. ఇలా మేము ఈ అకేషన్కి వచ్చాం కాబట్టి ఇంకా మేము దర్శనానికి వెళ్తామో వెళ్ళము అనేది, ఎందుకంటే మేము వచ్చేటప్పటికే చెప్పా కదండి, ఎర్లీగా తొమ్మిదింటికి బయలుదేరినట్టయితే మంచి దర్శనం టైము అన్నీ మాకు కలిసి వచ్చేవండి. మేము వచ్చేటప్పటికే ఇక్కడికి ట్వెల్వ్ థర్టీ వన్ అయిందనమాట. అందుకోసం ఇంకా కార్యక్రమం అంటే రెండు గంటలు ఉంటుంది కదండి. మళ్ళీ పిల్లలతోటి భోజనాలు చేసి వెళ్ళాలి అంటే మళ్ళీ మేము వెళ్ళాలి కదా. అట్లా కొంచెం అయితే టైము అక్కడికి వెళ్ళడము వెళ్ళకపోవడం అనేది ఇంకా ఏమీ లేదండి. దాని తర్వాత ఇక ఐషు అయితే ఇప్పుడే చదువు అనమాట మొత్తం. ఇక ఆగం చేస్తున్నాను. వాళ్ళమ్మ ఒక బుక్ కూడా పట్టుకొని వచ్చింది, ఏబిసిడీలు ఇలా చెప్తూ ఉంటే ఐషు గాడైతే భలే చెప్తుందండి. అదొక్కసారి ఆ మాటలో మీకు వినిపిస్తాను నేను.
D E F G G H D ఇప్పుడు దాకా అన్నా కూడా అనట్లేగా.
No. G G H I J K L
అనా అమరా రిషి.
A B C.
ఇంకా ఆమె చదువు అలా చెప్తూ ఉంటే పండుగాడికి కూడా ఒకటి రెండు సార్లు పిలిచింది, చెప్పిందండి. ఇంకా ఈ పండుగాడైతే మాత్రం తాళంలో అండి, అక్కడ మేము డోర్ వేసామని చెప్పా కదా, దానికి గడి పెట్టేశాము. ఇంకా ఈయన ఏం చే ఏ తాళం పెడుతున్నాడో తెలుసా అండి, వాళ్ళ మామ దగ్గర నుంచి కారు తాళం తీసుకొని దానికి తాళం వేస్తున్నట్టు వాడి ప్రయత్నం అయితే మామూలుగా లేదు. నా నేనైతే ఆ రూమ్లో ఉన్నంతసేపు వీడినే చూస్తున్నాను. ఆ తాళం పెట్టటము, నవ్వటము, తాళం పెట్టేసానన్న ఫీలింగ్లో అయితే ఉన్నాడు మావాడు. చక్కగా రిషి అన్నా కానీ అసలు నా వంక కూడా చూడట్లేదండి. చక్కగా తాళం వేయటము, ఆ తాళాన్ని అటు ఇటు తిప్పుతున్నాడు, అసలు ఏం లేదు, ఉత్త తాళం చేవే పెడుతున్నాడు అక్కడ. నేను వేరే తాళం ఇచ్చినా కానీ అది కూడా తీసుకోవట్లేదు. నా కారు తాళం చేయి తీసుకుని నాకేంటంటే ఆ తాళం ఎక్కడ పడేస్తాడో, మళ్ళీ మనం వెళ్ళేటప్పుడు వెతుక్కోవాలి కదండి.
F F F F G for gorilla, G for God, G G G, G G G, H for hotel, H for hell, H H H, H H H, I for island, I for ice cream,
ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా మనం గుర్తు పెట్టుకోవాలండి. కారులో ఎక్కిన దగ్గర నుంచి వాటర్ bottle ఉందా, పిల్లలకి చన్నీళ్ళు ఉన్నాయా, వేడి నీళ్ళు ఉన్నాయా, మళ్ళీ వీళ్ళు గబక్కన ఏదైనా మీద ప వాళ్ళ మీద వాటర్ పడ్డా కానీ మళ్ళీ తుడవడానికి టవల్స్ ఉన్నాయా. అబ్బో ఎన్ని ఉంటాయో అండి జర్నీ అంటే. పిల్లలతో జర్నీ అంటే మాత్రం హెవీగానే ప్లాన్ చేసుకోవాలండి.
J for Joker, J for Johnny, J J J, J J J, K for koala, K for kite, అట్లా వంక తీస్తే ఏం లాభం?
వాళ్ళు తుడిచేవి దగ్గర నుంచి మొత్తం కూడా అన్నీ పెట్టేసుకుంటేనే మనకి ఆ పిల్లలతోటి మనకి జర్నీ అనేది సాఫీగా సాగుతుంది. లేదు ఒక్కటి లేకపోయినా ఇబ్బంది అండి.
ఏం తీసాను?
ఇలా మేమైతే ఇంకా వీళ్ళని రూమ్లో కట్టి పడేసినట్టే ఉంచామండి.
ఇట్లా అట్లా తీయమనే అట్టనే తీస్తుంది, ఎప్పుడు తీస్తుంది వంకర.
బయటికి వెళ్ళడానికి వెళ్తే అటు ఇటు తిరుగుతున్నారు. ఏ రూమ్లో ఉంచితేనేమో ఈ కొంచెం కొంచెం ఆగం చేస్తున్నారు. సరే ఈ ఆగమైనా కానీ పర్వాలేదులే మనం తట్టుకోవచ్చులే అని చెప్పి వాళ్ళ మామయ్య అడుగుతుంటే ఇచ్చాడు చూసారండి. ఏదైనా వాడి చేతిలో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇస్తాడండి. అలా మళ్ళీ కాసేపు కూర్చోబెట్టి, ఎంతసేపు కూర్చోబెట్టినా కానీ ఆగమైతే మాత్రం తగ్గట్లేదండి వాళ్ళకి. ఇంత ఆగం చేసినా ఏ చేసినా కానీ కార్యక్రమం అయితే వాళ్ళు అక్కడ, మేము ఇక్కడ వీళ్ళతో తిప్పలు పడితే పడ్డాం కానీ వాళ్ళైతే ప్రశాంతంగా కార్యక్రమం చేసుకుంటూ ఉన్నారండి. పెద్దవాళ్ళకి మనకి ఒక్కసారి సంవత్సరంలో మనం వాళ్ళు చనిపోయిన రోజు ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటామండి. వన్ ఇయర్లో ఎప్పుడో కానీ గుర్తు వస్తూ ఉంటారు ఎవరికైనా సరే. ఏ ఎవరి తల్లిదండ్రులు చనిపోయినా కానీ మనకి ఎప్పుడో ఒకప్పుడు గుర్తొస్తారండి. కానీ వన్ ఇయర్లో మాత్రం వాళ్ళకి తిథి పెట్టేటప్పుడు మాత్రం మనకి వాళ్ళ జ్ఞాపకాలన్నీ నిండిపోతాయి. అందులో మా అల్లుడు గారికి వాళ్ళ అమ్మ అంటే బాగా బాగా ఇష్టం అండి. ఇంకా తను శ్రద్ధ అనమాట. ఎంత శ్రద్ధగా పెడుతున్నాడంటే అంత శ్రద్ధగా బ్రాహ్మలకి వడ్డించటం కానీ అలాంటివి కూడా తనే చేస్తూ ఉంటాడండి. ఇంకా వాళ్ళైతే మా మనస్ఫూర్తిగా అక్కడ కార్యక్రమం అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇంకా మేమైతే పిల్లలతో తిప్పలు పడుతూనే ఉన్నాము. ఇదంతా కూడా కొంచెం నీరసాలు వచ్చి ఇబ్బంది పడుతున్నాము. అంటే ఏమి తినకూడదు కదండి, ఏమి తిని కూడా రాలేదు మేము. ఇంకా చక్కగా పళ్ళు ఏమైనా తెచ్చుకుందాము అని చెప్పి అరటి పళ్ళు అయితే ఒకటి తెచ్చుకున్నాము. వాటిని కూడా అసలు ఈ పిల్లల జాసలో అరటి పండు తినాలని కూడా లేదు, ఒక్క సోడా మాత్రం కడుపు నిండా మంచిగా తాగొచ్చామండి. ఇంక ఇదంతా అయిపోయింది. ఇంకా చిన్నల్లుడు గారేమో చిన్న ఆమెను ఐషుని పట్టుకొని అటు ఇటు తిరుగుతున్నారు. ఇంకా మాకు దండాల ప్రాసెస్ ఉండేసరికి మళ్ళీ కిందికి వెళ్తున్నాం అనమాట. లాకులు వేసేసుకోవాలిగా మళ్ళీ మనకిచ్చిన రూమ్కి. అలా లాకులు వేసేసుకొని కిందికి వెళ్ళి కిందికి వచ్చాము అనమాట. కిందికి వచ్చేసి చక్కగా దండం పెట్టేసుకొని పెద్దవాళ్ళకి దండం పెట్టుకుంటే వాళ్ళ ఆశీస్సులు మనకు ఉంటాయండి. మే మేము బాగా నమ్ముతాం అనమాట. అందువల్ల ఈ ఇలాంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు మేము ఒకవేళ ఆ టైంకి మనకి కునుకు పట్టి నిద్రపోతున్నా కానీ దండాలు అని మనకు అయ్యగారు చెప్తారండి. కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మీ వాళ్ళందరినీ పిలవండి, దండం పెట్టుకోవాలనేసరికి మాత్రం ఎమ్మటే లేస్తామండి. లేచి వచ్చేసి దండం పెట్టేసుకొని చక్కగా ఇవాళ ఈ కార్యక్రమం అంతా ఇలా జరిగిందండి. అయితే ఇంకా బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రం అండి, వేదాద్రి క్షేత్రం. ఇంకా నేనైతే ఈరోజు దర్శనానికైతే వెళ్ళే భాగ్యం అయితే లేదనే చెప్పాలండి. ఎందుకంటే పిల్లలతోట వెళ్ళలేము, మంచి ఎండ అండి. మేము వచ్చింది కూడా బాగా ఎండ. మరి ఇక పిల్లలతో వెళ్ళడం కష్టము. అలాగనే మరి ఇక్కడ కార్యక్రమం దగ్గరికి వచ్చాం కదండి, మనం పిల్లల్ని పట్టుకోవాలి, ఆ ప్రాసెస్ కూడా ఉంది కాబట్టి.